ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్ లోన్ లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం కార్సే గాంధీని చెప్పింది కావచ్చు ఒక్కడిని గాంధీ కానీ పాకిస్తాన్ నుంచి మన ఐందవ ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని ముందాలు వచ్చాయో తెలుసా ట్రైన్ లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చంపబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే ప్రధాన వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో హిందువులను కూచకూతకు వస్తున్నారు మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్ లో వాట్సాప్ లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం చూపెట్టారు అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలి ఎందుకంటే బెంగాల్ ఇప్పుడు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విచరించిపోతుంది మనకు రిజర్వేషన్లు ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుల్ని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రిని పోతుని చంపేశారు ఎంత దారుణం అది ఒక్కబోడు అంటేనే తెలియదు తెలియాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో లేదు అన్న ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకొని ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్ని కూడా మనకు వ్యతిరేకంగానే గవర్నమెంట్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం ఏకమై ఉద్యమిద్దాం హిందువులకు ఏమైనా మనందరం బయటకు వద్దాం ఏమి చేయనక్కడ హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాజోడు చూశారు వీరభద్ర స్వామి మీద రాళ్ళు వేశారు మీ అందరూ తెలుసు యాత్ర మీద రాజు అయ్యి ఇక్కడైనా మారండి దయచేసి శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాగబలంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాం ఎవరో కాస్ట్ర చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ చేశారు అవునా కాదా హిందువులు మూచగొదు వస్తుంటే ఒక్క తల్లిదండ్రులు కూడా మన గురించి ఖండించదు కూడా ఖండించదు అవునా కదా ఓవర్సీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇస్రాన్ లో మరి ఫస్ట్ వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్ లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తి